ఎవరైతే నువ్వుల నూనె మొత్తం శరీరానికి రాసుకొని, తలకు రాసుకొని అభ్యంగన స్నానం చేస్తారో వాళ్ళకి రక్త ప్రసరణ బాగుంటుంది, స్నాయువులు బలపడతాయి, పుష్టి పెరుగుతుంది, శరీరం కాంతివంతంగా మారుతుంది. అసలు ఇక్కడ ఒక రహస్యం ఉంది. ఆ రహస్యం ఏంటంటే రోజు కూడా అరికాళ్లకు నూనె రాసుకుంటే చాలా మంచిది. పాతకాలం వాళ్ళైతే ఇప్పటికీ కూడా పాదాలకు, అరికాళ్ళకి రోజు నువ్వుల నూనె రాసుకొని కొద్దిసేపటి తర్వాత స్నానం చేస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే మనకి ఆయుర్వేద గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే పాదాల దగ్గర రెండు సిరలు ఉంటాయి. ఆ సిరలు పాదాల నుంచి కంటి వరకు వ్యాపించి ఉంటాయి. ఎప్పుడైతే మనం పాదాలకు, అరికాళ్ళకి నువ్వుల నూనె రాస్తామో అప్పుడు ఆ సిరల ద్వారా రక్త ప్రసరణ బాగా జరిగి కంటి చూపు మెరుగుపడుతుంది. ఆధునిక కాలంలో చిన్న పిల్లలకు కూడా కళ్ళజోళ్ళు వస్తున్నాయి. అలా చిన్న పిల్లలకు కూడా సెల్లులు ఎక్కువ చూసి కళ్ళజోళ్ళు రాకుండా ఉండాలంటే రోజు కాళ్ళకి నువ్వుల నూనె రాయండి, పాదాలకు నువ్వుల నూనె రాయండి. అక్కడున్న సిరల ద్వారా రక్త ప్రసరణ జరిగి అక్కడి నుంచి కంటికి ఆ సిరలు కనెక్ట్ అయ్యి కంటి చూపు మెరుగుపడుతుంది. ఈ విషయాన్ని కళ్యాణకారకము చారుచర్య అనే ప్రామాణిక ఆయుర్వేద గ్రంథాలలో చెప్పారు.